నిన్నటి రోజున మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ సూపర్ 6 పథకాలు అన్ని అమలు చేసేశాం, కేవలం ఒక్క ఆడబిడ్డ నిధి ఇవ్వలేకపోతున్నామని చేతులు ఎత్తేసిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎన్నికల ముందు ఇంటింటికి పథకాలు ఇస్తామని చెప్పిన కూటమి నాయకుల ఆ పథకం ఇవ్వాలంటే ఆంధ్రాను అమ్మాలని వెటకారపు మాటలు మాట్లాడుతున్నారు. రాష్ట్రంలోని మహిళలకి నెలకి 1500 ఇస్తామని ఎన్నికల్లో ఊదరగొట్టిన కూటమి నేతలు కానీ ఇప్పుడు పథకం అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ను అమ్మేయాలంటూ మంత్రి అచ్చెన్నాయుడు బుకాయింపు పథకం అమలు సాధ్యం కాదని అప్పట్లో తమకి తెలిసిన ఆడబిడ్డల్ని మోసం చేసిన చంద్రబాబు ఈ వైఖరిని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీమతి టిఎన్ దీపికమ్మ అన్నారు.
అందరికీ నమస్కారం. 2 రోజుల కింద టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ఒక వ్యాఖ్యలు సభలో చెప్పినారు. ఏమిటంటే, ఆడబిడ్డ నిధిని ఇవ్వాలంటే రాష్ట్రం అమ్ముకోవాలా, అది కూడా 1500కి. మన జగనన్న దీనికి ముందు ఎంతో డబ్బులు ఇచ్చినారు ప్రజలకి, డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా. మన అక్క చెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు వచ్చి డైరెక్ట్గా పడేవి, చేయూత కానీ మరొకటి కానీ ఇవన్నీ ఇచ్చినప్పుడు, కోట్లల్లో ఇచ్చినప్పుడు మన జగనన్న ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు. కూటమి ప్రభుత్వం వచ్చి 13 నెలలు అవుతోంది. 13 నెలల నుంచి ప్రతి ఒక్క మహిళ ఎదురు చూస్తూ ఉండేది తప్పితే వాళ్ళ అకౌంట్కి ఏ పథకం కింద డబ్బులు పడింది అనేది లేదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అన్నీ ఇచ్చేసినాము అని డిక్లేర్ చేస్తూ ఉన్నారు. టీవీ చూసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు బయట ఎట్లా మాట్లాడుకుంటున్నారంటే, పడిందేమో నేను చూసుకోలేదు, నీకు పడిందా నాకు పడలేదు, ఇట్లా మాట్లాడుకుంటున్నారు. అందరూ ఒక గందరగోళంలో ఉన్నారు. వాళ్ళకి పడిందేమో మనకి పడలేదు. ఇటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. ఆడబిడ్డల్ని మీరు చాలా చాలా రకంగా మోసం చేస్తూ ఉన్నారు. పథకం ఇచ్చినాను అని చెప్పి మోసం చేస్తున్నారు. ఇచ్చేదానికి అయ్యేలేదు అని మీకు ముందే తెలుసు. అయినప్పటికీ మీరు ఎలక్షన్కి ముందు తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు 13 నెలలైనా మీరు దాన్ని పూర్తి చేయకపోగా వాళ్ళ నమ్మకంని మీరు వమ్ము చేసుకున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఇలాగే అయితే మహిళలే కాదు, ఒక ఫ్యామిలీ మొత్తం రోడ్డుకు దిగుతుంది. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ రోడ్డుకు దిగాల్సి వస్తుంది. అప్పుడు పరిస్థితి ఏమనేది మీకు తెలుస్తుంది.
సిలిండర్ కానీ ఫ్రీ బస్సుని కూడా మీరు జారీ చేయలేకపోయినారు. ఇప్పుడు ఆడబిడ్డలకి ఇటువంటి మోసాలు, ఆడబిడ్డల పైన అగత్యాలు. మొన్న రామగిరిలో ఆ పాప మీద, దళిత పాప మీద ఆ లైంగిక కృత్యం వాళ్ళు చేసినప్పుడు 10 నెలల నుంచి న్యాయం అనేది ఇంతవరకు దొరకలే. ఇంతవరకు హోంమంత్రి అనిత గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరూ వచ్చి ఆ పాపని ఎట్లున్నావు, ఏమున్నావు, ఏమైంది పరిస్థితి అని కూడా అడగలేదు. ఆ పాప ఇప్పుడు బిడ్డని డెలివరీ చేసింది.
మినిస్టర్ వచ్చి కూడా ఏం చెప్పలేదు.
10వ తరగతి చదువుతాను అనుకుంటా ఆ పాప. ఇది పరిస్థితి. ప్రతి ఒక్క రంగంలో అయినంత వరకు మీరు ఆడబిడ్డలకి మోసం చేస్తున్నారు తప్పితే ఈ ఆడ న్యాయం అనేది మీరు చేస్తూ ఉండలేదు. ఇవన్నీ టీడీపీ ప్రభుత్వం మీరు చూసుకోవాలి అని నేను కోరుకుంటూ డిమాండ్ కూడా చేస్తాను. మీకు చేతన అయితే మాత్రమే చెప్పండి, హామీ ఇవ్వండి, పూర్తి చేయండి, పూర్తి చేయండి అవి అని నేను డిమాండ్ చేస్తున్నాను మిమ్మల్ని.